Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్ల కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సోషియావుడ్ 2024 సమ్మిట్ నిర్వహించనున్నట్లు ఎండ్ now foundation వ్యవస్థాపక అధ్యక్షులు అనిల్ రాచమల్లు తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో డాక్టర్ విజయ్ భాస్కర్తో కలిసి కార్యక్రమ బ్రోచర్ ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ సమ్మిట్ యొక్క ఈ రెండవ ఎడిషన్లో 350 మంది టాప్ క్లాస్ ఇన్ఫ్లుయెన్సర్లు, విశిష్ట అతిథులు ఉంటారని తెలిపారు. ఈ ఈవెంట్గా డిజిటల్ కమ్యూనిటీలో ఒక మైలురాయిగా మారుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం ఆదివారం టీ హబ్ మార్వెల్ 5వ అంతస్తులో జరగనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ రావు, IT special chief secretary Jayesh Ranjan, principal secretary Burra Venkatesham, RTC MD Sajjanar హాజరు కానున్నట్లు తెలిపారు.
అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చుని చర్చించుకోవాలి, మంచి చెడు మాట్లాడుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి. వారు పెరిగిన దానికి ఒక గౌరవంగా ఒక అవార్డు కూడా తీసుకుని పోవాలి. కార్పొరేట్స్ కలిసి వారితో పాటు ఏమైనా అవసరమైతే బిజినెస్ కూడా చేసుకోవాలి. వాళ్ళ హెల్త్ బాగుండాలని మెడికల్ క్యాంపు ఇవంతా కూడా చేయడం కూడా జరిగింది. సో ఫెస్టివల్స్ ఆఫ్ జాయ్ సుమా కనకాల గారు ఉన్నారు. వారు కూడా వన్ ఆఫ్ the guest గా వస్తున్నారు. వారు కూడా మాకు చాలా అనేక కార్యక్రమాల్లో వారు హెల్ప్ చేస్తుంటారు. ఇట్లా అనేక మంది విరాజ్ అశ్విన్ గారు కూడా వస్తున్నారు. మినిస్ట్రీ ఆఫ్ IT గారు కూడా వస్తున్నారు. అనేక మంది ఐఏఎస్, ఐపీఎస్, ముఖ్యంగా జేఎస్ రంజన్ గారు కావచ్చు, బుర్రా వెంకటేశం గారు కావచ్చు, సజ్జనార్ గారు కావచ్చు, శిఖా గోయల్ గారు కావచ్చు. ఇట్లాగా అంటే మాకు పోలీసు వారితో ఎక్కువ అనుబంధం ఉంది కాబట్టి బ్యూరోక్రాట్స్ వారు, ప్రకాష్ రెడ్డి ఐపీఎస్ ఆఫీసర్ వారు కూడా వస్తున్నారు. పోలీస్ అంటే వేరే రాష్ట్రాల గురించి కాదు, తెలంగాణ పోలీస్ చేసినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలు సైబర్ రక్షక్ కూడా కర్త కర్మ క్రియ మనమే ఉమెన్ సేఫ్టీ చేసాం. అదేవిధంగా దిల్సే అని చాలా పెద్ద కార్యక్రమం ఇప్పటికీ నడుస్తుంది సైబరాబాద్ కమిషనర్, దాన్ని కూడా మనం కర్త కర్మ చేశాం. అదేవిధంగా సైబర్ యోధ అనే కార్యక్రమం కూడా మనం ఎక్కడ మన రాచకొండలో కూడా చేశాం. సో ఇదంతా ఇదంటే మనం ఓన్లీ అవగాహనే కాకుండా సుప్రీంకోర్టులో పిల్స్ వేస్తాం. అలాగే రేడియో సిటీ అనే దాంట్లో కూడా ఒక 65 ప్రోగ్రామ్ చేసాం. అంటే బేసిక్ ఏంటంటే not only అవగాహనే కాకుండా పబ్లిక్ పాలసీ ఇనిషియేటివ్స్ గవర్నమెంట్స్ తో కలిసి, ప్రైవేట్స్ తో కలిసి కూడా చేస్తాం. చాలా కార్యక్రమాలు ఉన్నాయి అని మాకు సైబర్ సెక్యూరిటీ క్లబ్స్ ఉన్నాయి, ఫ్యాక్ట్ అండ్ ఫిక్షన్ సిరీసెస్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం మీటింగ్ కోసం మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు దాని గురించి ఇది టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్ చాలా పెద్ద సంస్థలు ఇవన్నీ కూడా. అంటే ఒక వటవృక్షం, అంటే పెద్ద మనం అందుకోలేనటువంటి స్థాయికి ఎదిగిపోయినవన్నీ కూడా ఆస్కార్ అవార్డు కూడా అందుకున్నారు. సో దానికి అనుగుణంగా మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చూస్తే ఫిలిం ఇండస్ట్రీ కన్నా పెద్ద ఇండస్ట్రీ సోషల్ మీడియా ఇండస్ట్రీ.
$3 trillion industry ఇది. చాలా మంది ఇగ్నోర్ చేసారు. దీనికి ఒక ఇండస్ట్రీగా ఎవరో రికగ్నైజ్ కూడా చేయలేదు. అయితే లాస్ట్ టైం డిసెంబర్ 17th కూడా మేము సీజన్ 1 కార్యక్రమం చేసాం. సో లాస్ట్ టైం ఎందుకు చేసామంటే 1700 మందికి 41 సిఆర్పిసి నోటీసులు వచ్చినాయండి అందరు కూడా. అంటే పోలీస్ ఇండైరెక్ట్ గా ఒక స్మాల్ సైజ్ అరెస్ట్ అన్నమాట. సో 41 సిఆర్పిసి ఏంటంటే వచ్చి మనం పోలీసు వారి దగ్గర నుంచి వారి సమాధానం అయ్యారు. ఎందుకంటే మహాదేవ్ బెట్టింగ్ యాప్ కేసులో వీళ్ళంతా కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక 5 లక్షలు, 4 లక్షలు ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే 1 లక్ష, 2 లక్షలు ఇస్తే ఒక ప్రొడక్ట్ అమ్మటానికైనా ఒక సర్వీస్ కానీ అమ్మకం చేస్తుంటారు అనమాట. సో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా అంటే తెలిసి, కొంతమంది తెలియక, అంటే 99% తెలిసి 1% తెలియక ఈ ఫేక్ అప్లికేషన్స్ ని, fake work from home, fake loan apps, fake betting apps, ఇవన్నీ కూడా మన అంటే investment apps, fake crypto currency apps, ఇవన్నీ ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో ఉండవు. వాళ్ళు లింక్ ఇచ్చి డౌన్లోడ్ చేసుకుంటారు అనమాట. ఎరవేసి గాలం పడతారు. ఫస్ట్ మీరు ఒక 100 రూపాయలు పెడితే ఒక 5,000 ఎంతో మీకు బహుమతికి ఇస్తారు. తర్వాత ఫిషింగ్ అంటారు ఇవన్నీ. సో ఇవన్నీ పెట్టరేగిపోవటానికి కారణాలు ఏంటంటే ఇవే. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ దీన్ని ఇంకా ఫ్యూయల్ ఫైర్ చేసి ఇంకా పెద్దగా చేయడం జరుగుతుంది. సో లాస్ట్ టైం అన్నట్టుగా 1700 మందికి నోటీసులు వస్తే మనం కూడా విక్టిమ్స్ హెల్ప్ చేస్తుంటాం. సో ఎవ్రీ సాటర్డే, సండే మేము ఓన్లీ విక్టిమ్స్ కి హెల్ప్ చేస్తాం. అంటే లాయర్ని కనెక్ట్ చేస్తాం, లాయర్ ఫీజు కట్టుకోలేకపోతే కార్పొరేట్ ని పట్టుకొని, ఇప్పుడు గాయత్రి ఉంది, తను ఒక 10 మెంబర్స్ కి స్పాన్సర్ చేసింది అనుకోండి, లాయర్ ఫీజు వారు పట్టుకోవడం, ఇట్లా అందరినీ పట్టుకొని మేము హెల్ప్ చేస్తుంటాం అన్నమాట. సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ 1700 మందికి మేము హెల్ప్ చేయలేం కాబట్టి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ ఏం సజెస్ట్ చేశారంటే, వీళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి చర్చించండి, చర్చిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే సోషియావుడ్ అనే ఒక వర్డ్ క్రియేట్ చేసి.